ఏదేమైనా మనం చేసే పని నుంచి కొద్దిగా బ్రేక్ తీసుకుంటే బాగుంటుంది కదా, అందుకని ఈరోజు నేనైతే లీవ్ పెట్టేశా. ఇంకా చూడండి, నేను మా వాడు బయలుదేరాను టిఫిన్ చేయడానికి. మీలో పొద్దున ఎంతమంది ఏ టైప్ ఆఫ్ టిఫిన్ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా ఈ రోజు ఈ వీడియోలో మేమైతే టిఫిన్స్లో అయితే నాన్ వెజ్ అయితే ట్రై చేసాం. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మా ఇంట్లో టిఫిన్ లేట్ అవుతుందని నేను మా వాడు బయటికి వెళ్ళి టిఫిన్ చేయాలనుకున్నాం. బయట అయితే క్లైమేట్ అయితే చాలా మూడిగా ఉంది. ఈ క్లైమేట్కి నాన్ వెజ్ కరెక్ట్ అని మిలిటరీ హోటల్కి అయితే బయలుదేరాం. ఇంకా లేట్ చేయకుండా మన ఊర్లో ఫేమస్ అయిన చెన్నప్ప హోటల్కి అయితే వెళ్ళాం. ఈ హోటల్ వచ్చేసి ఓం శాంతి సర్కిల్ ఇండియన్ ఏటీఎం పక్కనే ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళి చూడగానే నాకైతే ఫ్యూజులు అయితే ఎగిరిపోయాయి. ఆ జనాలు చూసారా ఎంతమంది ఉన్నారు. ఇక్కడ ప్లేస్ కోసం చాలా వెయిట్ చేయాల్సి వస్తుంది, తప్పదు మరి హోటల్ టేస్ట్ అలా ఉంటుంది. ఇంకా హోటల్ విషయానికి వస్తే లోపల చూడండి ఎంతమంది వంట చేస్తున్నారు. ఇంతమంది ఉన్నా కూడా ఐటమ్స్ అయితే తక్కువ వస్తున్నాయి చేయడానికి. ఇక ఈ హోటల్ అయితే గత పది సంవత్సరాలుగా అయితే రన్ చేస్తున్నారు. వీళ్ళకైతే రెండు బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మేమైతే రెండవ బ్రాంచ్ దగ్గర అయితే ఉన్నాం. ఇంకా టైమింగ్స్ విషయానికి వస్తే morning eight A M to afternoon three వరకు అయితే హోటల్ అయితే రన్ చేస్తున్నారు. వీళ్ళు మీరు చెప్తే సపరేట్గా ఫుడ్ కూడా ప్రిపేర్ చేసి ఇస్తారు. అలాగే ఏదైనా ఫంక్షన్ వస్తే మీరు ఫుడ్ కూడా ఆర్డర్ చేయొచ్చు. ఇంకా ఐటమ్స్ విషయానికి వస్తే వీళ్ళ దగ్గర అయితే లివరు, బోటి, mutton keema, bagara rice with chicken sherwa, లేకపోతే మీరు మటన్ షేర్వా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇంకా ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. వీళ్ళైతే హోటల్ బ్రదర్స్ అయితే రన్ చేస్తున్నారు. ఇంకా ఫుడ్ విషయానికి వస్తే మేమైతే chapati with liver, chapati with boti అయితే చెప్పేశాము. ఇంతలోనే మేము చెప్పిన ఐటమ్స్ అయితే వచ్చేసాయి. ఇంకా నేనైతే ఆ ఫస్ట్ చపాతీ తీసుకుని ఆ బోటి తీసుకుని టేస్ట్ అయితే చాలా బాగుంది. అప్పుడు అర్థమైంది ఎందుకు జనాలు ఇంతమంది ఉంటారనేది. ఆ చపాతీ అయితే సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంది. మీరైతే బోటీలకి చపాతీ ట్రై చేస్తారో లేక రోటీ ట్రై చేస్తారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఆ చపాతీ అయితే యాజ్ it is మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. ఇంకా బోటి విషయానికి వస్తే పర్లేదు, ముక్కలైతే బాగానే ఇచ్చేశారు. బోటి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంది. పక్కనే ఉన్న నిమ్మకాయ పిండుకుని తింటూ ఉంటే ఆహా అనిపించింది. ఇంకా మావాడు చూడండి ఆ చపాతీ తీసుకుని లివర్ కలుపుకొని తింటూ ఉంటే వాడి ఎక్స్ప్రెషన్ చెప్తుంది టేస్ట్ అయితే ఎలా ఉంది అనేది. ఇక ఐటెం కాస్ట్ అయితే లివర్కి అయితే వన్ సెవెంటీ ఛార్జెస్, అలాగే బోటి విత్ చపాతీకి అయితే వన్ ట్వంటీ అయితే ఛార్జెస్ చేశారు. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడైతే ఉగ్గనైతే చాలా ఫేమస్. దీనికైతే ఇక్కడ సపరేట్ ఫ్యాన్ బేసే ఉంది, అందులో నేను ఒకటిని. ఇంకా మేమైతే రెండు వగ్గనైతే తీసుకున్నాము. ఇంకా ఇది కంప్లీట్ చేసే లోపల మేము చెప్పేసిన వగ్గనైతే వచ్చేసింది. మీరు దీంతో పాటు చికెన్ షెర్వా లేకపోతే మీరు నలభై షెర్వా తీసుకోవచ్చు. ఇంకా మేమైతే రెండు వగ్గనైతే తీసుకున్నాము. దీని కాస్ట్ అయితే థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే ముద్దుగా చికెన్ షెర్వాతో ట్రై చేశా, చాలా బాగుంది. ఇంకా నల్లమందతో ట్రై చేశా, ఇది కూడా అయితే చాలా సూపర్గా ఉంది. మీరైతే ఇందులో ఏది సజెస్ట్ చేస్తారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఇంకా ఫైనల్గా వెళ్తూ వెళ్తూ మేమైతే బోటి కర్రీ అయితే తీసుకున్నాము. ఇంకా పోతూ పోతూ వీడియో లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటా మరి.